So first twelve weeks మొదటి మూడు నెలలు హ్యాపీగా కంటిన్యూ అయిపోయిన తర్వాత next three months second trimester అంటాము. యూజువల్లీ ఈ మంత్లో ఒక ఇంపార్టెంట్ స్కానింగ్ ఉంటుంది, టిఫా స్కాన్ అని చేస్తాం. ఇది ఏంటంటే బేబీ అంతా బాగుందా, అన్ని ఆర్గన్స్ అన్నీ వెల్గా ఫామ్ అయినాయా లేదా. ఎందుకంటే at the end of pregnancy ఎవరికి ఈ బేబీకి హార్ట్ ప్రాబ్లం ఉంది, లేకపోతే బ్రెయిన్ ఇష్యూ ఉంది, ఇది బాగాలేదు, nobody wants to hear such things. So TIFFA scan అనేది వెరీ ఇంపార్టెంట్. అండ్ మీరు ఎక్కడ చేయించుకుంటున్నారు is also equally important. ఎందుకంటే it usually దాంట్లో ఎక్స్పర్ట్ ఉన్న సొనాలజిస్ట్ దగ్గరే మీరు ఆ టెస్ట్ చేయించుకోవాలి. అందులో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే యూజువల్లీ మనం ఇది బాగాలేదండి, ఇది this is not correctable problem for the baby అని మనం చెప్తాం. So that is important. And చాలాసార్లు పేషెంట్స్కి డౌట్స్ వస్తుంటాయి, ఫస్ట్ సెకండ్ మంత్లోనే మేము వ్యాక్సిన్ వేయించుకోవాలా అని అడుగుతుంటారు. యూజువల్లీ వ్యాక్సిన్ అనేది నాలుగో నెల కానీ ఐదో నెల కానీ ఫస్ట్ డోస్ సజెస్ట్ చేస్తాము. నెక్స్ట్ డోసు దాని నుంచి ఫస్ట్ డోస్ ఇచ్చిన ఆరు వారాల తర్వాత second dose of T T vaccine suggest చేస్తాం. ఇప్పుడు రెగ్యులర్ ఇప్పుడు కొంచెం అప్డేటెడ్గా ఏంటంటే pregnant ఉమెన్కి ఫ్లూ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది, which is very important. అంటే పేషెంట్కి ఫ్లూ రాకుండా మనం ప్రివెంట్ చేయము, బట్ వచ్చిన సిమ్టమ్స్ అంత సివియర్గా ఉండవు. So flu vaccine, T T vaccine and ఇంకోటి డిపిటీ వ్యాక్సిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Three doses of vaccines which are very important. And usually చాలాసార్లు పేషెంట్స్ అడుగుతుంటారు, మాకు మూమెంట్స్ తెలియట్లేదు, మాకు పొట్ట కనపడట్లేదు అని. అబ్డామిన్ అనేది కనపడడం యూజువల్లీ ఫోర్త్ మంత్ తర్వాతే పొట్ట కనపడుతుంది, బేబీ అప్పుడే కొంచెం పొట్ట మీద పైకి వస్తుంది కాబట్టి. నెక్స్ట్ మూమెంట్స్ అనేవి కొంచెం అది depends, patient to patient vary అవుతాయండి. ఒకవేళ పేషెంట్ బాగా థిన్గా ఉన్నారనుకోండి, ఫిఫ్త్ మంత్ నుంచి మూమెంట్స్ తెలుస్తాయి. ఇన్ కేస్ పేషెంట్ కొంచెం లావు ఉన్నారు అంటే సిక్స్త్ మంత్ తర్వాతనే మూమెంట్స్ తెలుస్తాయి. But don't worry on movements. మీరు రెగ్యులర్గా డాక్టర్ని కన్సల్ట్ అవుతుంటే మీ బేబీ హెల్తీగా ఉన్నారా లేదా అనేది డాక్టర్ చూసి కన్ఫర్మ్ చేస్తారు. Next usually movements are very important from seventh month నుంచి, అంటే twenty eight weeks third trimester. Everyday మీరు మూమెంట్స్ ఉన్నాయా లేదా అనేది అబ్జర్వ్ చేసుకోవాలి. యూజువల్గా ఎట్లా చెప్తామంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, ఆ తర్వాత ఒక వన్ అవర్ అబ్జర్వ్ చేసుకుంటే ఈచ్ అవర్లో at least three to four movements ఉండాలి అంటాం. ఎందుకంటే babies are usually active after food. So ఆ three to four movements each hour చూసుకుంటే daily ten to twelve movements per day ఉండాలి. సో అవి ఉన్నాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. మీకు ఎనీ టైం మూమెంట్స్ తగ్గినట్టు అనిపిస్తే డాక్టర్ని విజిట్ చేయాలి. విజిట్స్ ఎలా ఉంటాయంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ వరకు యూజువల్లీ మీరు మంత్లీ వన్స్ డాక్టర్ని విజిట్ చేయాలి. Next seventh and eighth month usually once in fifteen days, అంటే పదిహేను రోజులకు ఒకసారి విజిట్ చేయాలి. నైన్త్ మంత్ మోర్ ఫ్రీక్వెంట్, అంటే వారానికి ఒకసారి విజిట్ చేయాలి. సో సెవెంత్ మంత్ నుంచి you should be more careful అండి. Usually relaxing period is fourth, fifth, sixth month. అంటే ఏమన్నా మీరు ట్రావెల్ చేయాలనుకున్నా లేకపోతే ఏదైనా వెకేషన్ వెళ్ళాలనుకున్నా యూజువల్లీ ఈ months are safe time to travel. But first three months, last three months better avoid travel. And twenty eight weeks నుంచి బేబీ మూమెంట్స్ గమనించుకోవాలి. అండ్ రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ అంటే వాకింగ్ చేయడము, స్క్వాట్స్ చేయడం, కొన్ని ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేస్తే ఏంటంటే మీ లిగమెంట్ స్ట్రెచ్ అయ్యి ఫ్లెక్సిబుల్ అయ్యి more you are getting prepared yourself for delivery. And die weight gain కూడా యూజువల్లీ మనం ఎంత చెప్తామంటే patient ten to twelve kgs weight gain అయితే సరిపోతుంది.
ఎక్సెసివ్ వెయిట్ గెయిన్ ఉండకూడదు, అలానే అసలు పెరగకుండా ఉండకూడదు. అది డిపెండ్స్ ఆన్ పేషెంట్ వెయిట్ అనమాట. But ten to twelve kg weight gain is average weight gain during pregnancy. And ఎప్పుడైనా ఇప్పుడు warning symptoms of last three months ఏంటంటే పేషెంట్కి ఎప్పుడైనా బ్లీడింగ్ అనిపించినా, మూమెంట్స్ తగ్గినట్టు అనిపించినా, సడన్గా వాటర్ లాగా ఏదైనా లీక్ అయినట్టు అనిపించినా, సివియర్ హెడేక్ అనిపించినా వెంటనే you have to consult your doctor. డాక్టర్ని కన్సల్ట్ అయ్యి రెగ్యులర్ ఫాలోఅప్స్ అయితే చేయించుకోవాలండి. ఇలా nine months proper pregnancy care తీసుకుంటే యూజువల్లీ అన్ని ప్రాబ్లమ్స్ అయితే రాకూడదు.